రాష్ట్రంలో ఎండలు మండిపోతున్నాయి. జనవరి చివరాంకం నుంచే ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నాయి. ఎందుకు ఒక్కసారిగా ఉష్ణోగ్రతలు పెరిగాయని తెలుసుకునేందుకు hyderabad వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్న గారు మనతో ఉన్నారు. వారిని మనం తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
ఈసారి వేసవి ఎర్లీగా వచ్చినట్లుంది, ఎందుకంటారు? ఆ ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదవుతున్నాయి అంటారు?
ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు చూసుకుంటే ఎక్కువగా కూడా పొడి వాతావరణం కొనసాగుతుంది. రానున్న 5 రోజుల వరకు కూడా పొడి వాతావరణమే ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ తేమ అనేది కూడా మనకు తెలంగాణ ప్రాంతంలో కొంచెం తగ్గుముఖం అనేది పట్టింది. అట్లాగే చూసుకుంటే పగటిపూట ఉష్ణోగ్రతల్లో 3 నుంచి 4 డిగ్రీల సెల్సియస్ సాధారణం కన్నా కూడా ఎక్కువగా నమోదవుతున్నాయి. అట్లాగే తెల్లవారుజామున ఉష్ణోగ్రతలు కూడా నార్మల్ వాల్యూ కన్నా కూడా ఎక్కువగానే నమోదవుతూ వస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు చూసుకున్నట్లయితే చాలా చోట్ల 32 డిగ్రీ సెల్సియస్ నుంచి 36 డిగ్రీ సెల్సియస్ మధ్యలో నమోదవుతున్నాయి. ఉదయం పూట ఉష్ణోగ్రతలు 16 డిగ్రీ సెల్సియస్ నుంచి 18, 19 డిగ్రీ సెల్సియస్ మధ్యలోని నమోదవుతున్నాయి. hyderabad పరిసర ప్రాంతాల్లో కూడా 18, 19 డిగ్రీ సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అయితే రానున్న 4-5 రోజులు కూడా ఇట్లాంటి పరిస్థితులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత కాస్త తగ్గుముఖం పట్టి మళ్ళీ ఫిబ్రవరి నెలాఖరులో రైజ్ ఆఫ్ టెంపరేచర్స్ ఉంటాయి. అప్పుడు ప్రాపర్ సమ్మర్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఏ జిల్లాలో అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి అంటారు?
ఎక్కువగా చూసుకుంటే ఉష్ణోగ్రతలు మనకు ఈ hyderabad, హనుమకొండ, మెదక్ ఈ ప్రాంతాల్లోని నిజామాబాద్, నార్త్ వెస్ట్ ఆ ప్రాంతాల్లో ఎక్కువగా నమోదవుతున్నాయి. ఎక్కువగా కూడా ఉష్ణోగ్రతలు ఉత్తర, ఈశాన్య, వాయు దిశలోని ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదవుతాయి. ఫిబ్రవరి నెలలో ఒక చిన్న పీక్ అనేది ఉంటుంది. ఈ ట్రాన్సిషన్ ఆఫ్ విండ్స్ ఏవైతే ఉన్నాయో గాలి మార్పులు అనేవి ఉంటాయి. సౌత్ ఈస్టర్లీ విండ్స్ నుంచి ఈస్టర్లీకి, అలాగే నార్త్ ఈస్టర్లీస్ నుంచి. సో వాటి యొక్క ప్రభావం వల్ల తెలంగాణ ప్రాంతంలో కాస్త రైజ్ ఆఫ్ టెంపరేచర్స్ మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ ఉంటాయి. మళ్ళీ కాస్త తగ్గుదల కనపడి మళ్ళీ లాస్ట్ వీక్ ఆఫ్ ఫిబ్రవరి నుంచి రైజ్ ఆఫ్ టెంపరేచర్స్ గ్రాడ్యువల్గా ఉంటుంది.
మార్చి, ఏప్రిల్ మాసాల్లో ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదయ్యే అవకాశం ఉందంటారు?
యాక్చువల్లీ ప్రస్తుతం మనకు మార్చ్ ఫస్ట్ వీక్ అట్లాగే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ కనిష్ట ఉష్ణోగ్రతలు అట్లాగే గరిష్ట ఉష్ణోగ్రతలు ఏవైతే ఉన్నాయో మార్చ్ నుండి సమ్మర్ సీజన్ వరకు first week of March 1 తారీఖున ఇవ్వడం జరుగుతుంది.
మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నప్పటికీ వడగాడ్పుల తీవ్రత కూడా అక్కడక్కడ కనిపిస్తున్నట్లయితే ఉంది. ఆ ప్రభావం ఉందంటారా?
వడగాల్పులు కాదు ఇవి. ఏంటి అంటే రైజ్ ఆఫ్ టెంపరేచర్స్ ఏవైతే ఉన్నాయో మనకు ఈ ఇంక్లినేషన్ ఆఫ్ సన్, అట్లాగే inclination of this earth movement ఏదైతే ఉందో అది ఉండటం వల్ల తర్వాత ఈ టెంపరేచర్స్ అవి కూడా ఈ ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్లో కానీ రైజ్ ఉంటాయి. అవి మనకు హీట్ వేవ్ కండిషన్స్ కాదు ప్రస్తుతానికి.
ప్రస్తుతానికి మనకు చూసుకున్నట్టయితే హీట్ వేవ్ కండిషన్స్ అవి మార్చ్ ఫస్ట్ వీక్ నుంచి అట్లాగా ఉంటాయి. ఫిబ్రవరి ఎండింగ్లోంచి మనకి బాగా రైజ్ ఆఫ్ టెంపరేచర్స్ కనపడతాయి.
ఈ ఏడాది వడగాడ్పు తీవ్రత ఏ విధంగా ఉండనుంది? ఏ జిల్లాలపైన ఈ ప్రభావం ఉండే అవకాశం ఉందంటారు?
ఈ ఏడాది ఇంకా మేము ఫస్ట్ వీక్ ఆఫ్ మార్చ్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. సో అప్పుడు ఈ టెంపరేచర్స్ అవి ఎట్లాగుంటాయి, గరిష్ట ఉష్ణోగ్రతలు, కనిష్ట ఉష్ణోగ్రతలు ఎట్లాగుంటాయి అనేది మోడల్ ఆధారంగా లాంగ్ రేంజ్ ఫోర్కాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది.
ఉష్ణోగ్రతలు మానవాళిపై ఏ మేరకు ప్రభావం చూపిస్తుందంటారు? వీటి నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
యాక్చువల్లీ ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే ఫిబ్రవరిలో డయర్నల్ రేంజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. రాత్రిపూట టెంపరేచర్స్కి ఇప్పటికి 16 నుంచి 18 డిగ్రీ సెల్సియస్ తేడా ఉంటుంది. కాబట్టి తగిన ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. రాత్రిపూట కొంచెం చల్లగా ఉండటం, పగటిపూట ఇవి హై రైజ్ ఆఫ్ టెంపరేచర్స్ ఉండటం వల్ల కోల్డ్ వాటర్ అనేది తాగటం అట్లా చేస్తూ ఉంటారు. సో ఇట్లాంటి జాగ్రత్తలు అవి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత మార్చ్ నుంచి అవి ఎప్పుడైతే రియల్ హీట్ వేవ్ కండిషన్స్ కానీ రైజ్ ఆఫ్ టెంపరేచర్స్ కనపడతాయో ఆ హీటింగ్ వేరు కాబట్టి రాత్రిపూట కూడా అప్పుడు ఉక్కపోత అట్లాగే ఈ వేడి అనేది ఉంటుంది కాబట్టి డైర్నల్ రేంజ్ తగ్గుతుంది. 3 to 4 degree Celsius కానీ లేకపోతే 5 to 6 degree Celsius కానీ ఉంటుంది. అది ఇంకా హానికరం కాబట్టి అప్పుడు స్వెట్ అనేది ఎక్కువగా ఉంటుంది, హ్యూమిడిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. అప్పుడు ఈ స్వెట్ ఇండెక్స్ అది చూసి డిస్కంఫర్ట్ ఎంత ఉన్నది అనేది చెప్తాం జరుగుతుంది.
ధన్యవాదాలు మేడం. ఇది వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్న మేడం చెప్తుంది. రాష్ట్రంలో సాధారణ కన్నా 3 నుంచి 4 డిగ్రీల మేర అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రాగల వారం రోజుల పాటు కూడా ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నాయి. తర్వాత కాస్త తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు.